రైట్, బిగ్ BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లోని రామానాయుడు స్టూడియో, అన్నపూర్ణ స్టూడియోలకు జీహెచ్ఎంసీ అధికారులు షాక్ ఇచ్చారు. ట్రేడ్ లైసెన్స్ ఫీజు పూర్తి స్థాయిలో చెల్లించాలంటూ నోటీసులు జారీ చేశారు. ట్రేడ్ లైసెన్స్ ఫీజు తక్కువ చెల్లిస్తున్నట్లు జీహెచ్ఎంసీ సర్కిల్ పద్దెనిమిది అధికారులు గుర్తించారు. వ్యాపార విస్తీర్ణం తక్కువ చూపిస్తూ భారీగా పన్నులు ఎగవేసినట్లు వెల్లడైంది. ఈ నేపథ్యంలో అధికారులు నోటీసులు జారీ చేశారు. కాగా అన్నపూర్ణ స్టూడియో పదకొండు పాయింట్ ఐదు రెండు లక్షల ఫీజు చెల్లించాల్సి ఉండగా నలభై తొమ్మిది వేలు మాత్రమే చెల్లిస్తుంది. రామానాయుడు స్టూడియో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు లక్షలు చెల్లించాల్సి ఉంది. అయితే పంతొమ్మిది వందలు మాత్రమే చెల్లిస్తున్నట్లు అధికారులు వెల్లడించారు.